అంటే ఏం తింటే మనకి ఏ జబ్బు వస్తుంది, తినాలా వద్దా అనేది కారణం. అలాగే గుండె కొట్టుకుంటే గుండె నొప్పి వస్తుందా? అలా అని గుండెని ఆపేస్తామా? ఆపేస్తే ఏమైపోతుంది? ఎప్పటికీ నొప్పి రాదు, పైకి పోతాం. అలాగే తినకుండా ఆపేస్తే ఆకలితో చచ్చిపోతాం. ఆకలి రాజ్యంలో సినిమా చూస్తూనే ఉన్నాం. సో దానికి కావాల్సింది ఎవరు అని అంటే దేవుడు లాంటి భగవంతుడు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. ఆకలి రాజ్యానికి హీరో ఎవడు అంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, అదే డాక్టర్ పులి. ఏమమ్మా? సో మీకు కడుపు నొప్పి వచ్చిందమ్మా? ఎక్కడుండేది నొప్పి? అక్కడ ఎలా ఉండేది? గట్టిగా చెప్పండి, ఏం పర్వాలేదు.
చాలా ఎక్కువ వచ్చింది. చాలా ఎక్కువ వచ్చింది.
ఎక్కువ వచ్చేది. ఎలా ఉండేది ఆ నొప్పి?
మెట్టి పెట్టేసినట్టండి.
మెలిపెట్టేసేట్టు ఉండేది.
మీ దగ్గరకు వచ్చాక చాలా బాగా.
మీరు, నేను ఎలా తెలుసు మీకు?
మా అబ్బాయి, మా పావులుగా మా అబ్బాయి.
మీరు మా దగ్గర చూపించుకునే వాళ్ళ?
No, no, no. Through normal googling ద్వారానే తెలిసింది.
సరే.
గూగులింగ్ ద్వారా.
గూగుల్ ద్వారా తెలుసుకున్నా. ఓకే. సో మీకు ఇక్కడ కడుపులో నొప్పి వచ్చినప్పుడు మీకు ఏమనిపించింది? నార్మల్ గ్యాస్ ప్రాబ్లం అనిపించిందా, లేకపోతే ఇంకేమైనా అనిపించిందా?
ఫస్ట్ అయితే అలాగే అనుకున్నాండి, గ్యాస్ ఏదో వచ్చిందని మీ దగ్గరికి వచ్చాక అది తెలిసింది.
గాల్ స్టోన్స్ అని తెలిసింది. సో చాలా మంచి పాయింట్ చెప్పారు. ఈ గాల్ స్టోన్స్ పెయిన్ ఎలా ఉంటుంది, నార్మల్ గ్యాస్ పెయిన్ ఎలా ఉంటుంది, ఇది చాలా మంది ఏం జరుగుతుందంటే చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో మా రేడియాలజిస్ట్ కూడా వచ్చారు ఇక్కడికి, చాలా యూస్ఫుల్. సో నేను చెప్పదలసింది ఏంటంటే, నేను ఎన్నోసార్లు పేషెంట్స్ గ్యాస్ పెయిన్ వచ్చింది అన్నప్పుడు చాలా డిఫికల్ట్ కూడా. సో ఎందువల్ల చెప్తున్నాను అంటే, ఇదే భాగంలో మూడు కలుస్తున్నాయి ఒకే చోట. ఓకే, మొన్న కుంభమేళ చూసాం. కుంభమేళలో కూడా మూడు రివర్స్ ఒకసారి కలుస్తుంటే బాగుంటుందని చెప్పి కొన్ని కోట్ల మంది వెళ్ళారు. అలాగే ఈ పొట్ట, గాల్ బ్లాడరు, ప్యాంక్రియాస్ అన్ని కలుస్తాయి. దీంట్లో ఏ ప్రాబ్లం వచ్చినా నొప్పి అక్కడే వస్తుంది. పేషెంట్స్ అప్రాప్రియేట్గా డిస్క్రైబ్ చేయకపోవచ్చు, పుస్తకాలు చదివి జబ్బులు రావు. So for example endoscopic ultrasound అని ఇక్కడ ఒకటి ఉన్నది. సో నేను చెప్తుంది ఏంటంటే, దీంట్లో ఏ టెస్ట్కి ఇంపార్టెన్స్ ఉంది, ఏ టెస్ట్ చేయించుకోవాలి. సో మా రేడియాలజిస్ట్ గారు ఉన్నారు. సార్ మాట్లాడతారా మీరు? <laughs> ఇక it's an educational thing. So you can come here. So come closer this way. So being radiologist మీకు ఎంత డిఫికల్ట్ అనిపిస్తుంది సార్ ఇది? ఈ ఎపిగాస్ట్రిక్ పెయిన్ తోటి మీరు ఎన్నో స్కాన్లు చేస్తుంటారు.
Yes.
So some of them come back negative. అంటే చాలా మంది స్కాన్లు చేయించుకుంటుంటారు, నెగిటివ్ వస్తూ ఉంటుంది. మోర్ దెన్ వన్ స్కాన్ చేయించుకోవాల్సిన అవసరం కూడా పడుతూ ఉంటుంది.
సో దీనికి ఏం చేస్తారంటే కొద్దిగా మనకి చికెన్ 65 లేకపోతే మటన్ 65 అన్నట్టు అన్ని కోటింగ్ వేస్తుంటారు కదా పేషెంట్స్. దానికి కమర్షియల్ అనే పదం ఒకటి ఉంటుంది కోటింగ్ మెడికల్ ట్రీట్మెంట్లో. అది కమర్షియల్ అంటే నాకు ఇప్పటికీ అర్థం కాదు. So what does it really means commercial అనేది నాకు అర్థం కాదు. సో దీనికి ఏంటంటే మనం చేసే టెస్ట్ ఎలా ఉపయోగపడుతుంది అనే దానికోసం we depend on more than one radiological test. Gall బ్లాడర్లో stones చూసుకున్నప్పుడు మీరు ఎంత difficult to define it, you can see only gall bladder stones వరకు చూడండి.
Yeah, depends on the distension of the gallbladder also. If it is contracted and all, it's difficult to visualize.
So మంచి పాయింట్ చెప్పారు. సో స్కాన్కి వెళ్ళేటప్పుడు తినాలా వద్దా, మినిమం ఎంత గ్యాప్ ఉండాలి అనేది అది ఒక పాయింట్ నేను రైజ్ చేస్తున్నాను ఇక్కడ. చాలా మంది ఏంటంటే మనం ఆకలితోటి ఉంటున్నాం కాబట్టి దానికి ఆకలి తట్టుకోలేక ఆ ఫ్రస్ట్రేషన్ ఎవరి మీద తీర్చుకోవాలి కాబట్టి తిట్టడము, కొట్టడము, నెగిటివ్గా ఇలాగ డౌన్ యారోస్ పెట్టడము అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో రెండో పాయింట్ నేను ఏం చెప్తున్నాను అంటే ఎందుకని ఫాస్టింగ్లో వెళ్ళాలి, అందుకోసం that's a major point. ఇక్కడ ఒక రేడియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనము why should we తినకుండా ఎందుకు వెళ్ళాలి? సో లాజికల్గా చెప్పాలంటే మనం తీసుకున్న ఆహారము ఈ పేగుకి డైజెషన్ అయ్యేటప్పుడు ఏమవుతుందంటే గాల్ బ్లాడర్ ఇలా ప్రెస్ అవడం వల్ల దాంట్లో నుంచి జ్యూస్ కిందకు వస్తూ ఉంటుంది. కానీ ఇంకొక చిన్న పాయింట్ సార్, జస్ట్ అది ఓన్లీ మనం మీల్ తీసుకోవాలా వాటర్ తీసుకున్న ప్రాబ్లం ఉంటుందా గాల్ బ్లాడర్ అల్ట్రాసౌండ్ చేయించుకునేటప్పుడు?
యాక్చువల్లీ వాటర్ తీసుకోమంటాము, ఎందుకంటే వాటర్.
వాటర్. సో చాలా మంచి పాయింట్ చెప్పారు. ఎందుకు అంటే so the reason I'm saying is that fatty food తీసుకున్నప్పుడు మాత్రం గాల్ బ్లాడర్కి ఒక స్పెషల్ హార్మోన్ పైకి వెళ్ళిపోయి గాల్ బ్లాడర్ని కంట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ మనం మీల్ విత్ ఫ్యాటీ ఫుడ్ తీసుకున్నా, ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకున్నా ఉంటుంది. అదే కనుక నీళ్లు తాగితే పెద్ద ప్రాబ్లం ఉండొచ్చు. కొబ్బరి నీళ్ళు తాగొచ్చు అంటారా వీళ్ళు వెళ్ళేవాళ్ళు? ఇది నా ఫోన్ తీసుకెళ్ళమ్మా, నా కూతురు బాగా ఫోన్ చేస్తుంది. సో కొబ్బరి నీళ్ళు తీసుకోవచ్చా ఈ అల్ట్రాసౌండ్ చేసేటప్పుడు పేషెంట్స్?
I actually don't know about.
వీళ్ళు అంటే ఇంకో పాయింట్ ఏంటంటే మీరు గైనకాలజీ చేసినప్పుడు వాటర్ ఎక్కువ తాగమంటారు, 1 లీటర్ 2 లీటర్లు. So bladder fill, urinary bladder fill అవడానికి చేసినప్పుడు ఆల్రెడీ గాల్ బ్లాడర్ మీరు స్కాన్ చేస్తారు కదా, ఆ టైంలో బాగా డిస్టెండ్ అయి ఉంటుందా గాల్ బ్లాడర్, కంట్రాక్ట్ అయిపోతుందా?
Yes. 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 పార్షియల్లీ డిస్టెండెడ్ ఉన్నా పర్లేదు సార్.
అంటే ఇన్ your own experience మీరు పేషెంట్స్ని ఎక్కువ వాటర్ తాగమంటారు బ్లాడర్ Fill అవ్వడానికి గైనకాలజీ కేసులు చేసినప్పుడు.
Yes.
మీరు అదే టైంలో మీకు అల్ట్రాసౌండ్ స్కాన్ గాల్ బ్లాడర్ చూసినప్పుడు అది డిస్టెండ్ అయి ఉంటుందా లేకపోతే ఉంటుంది?
డిస్టెండ్ ఉంటుంది సార్, ఉంటుంది.
Okay, so that's what I'm trying to say.
సో ఫాస్టింగ్తో వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ నా పర్సెప్షన్ నేను ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ అని నోటి ద్వారా చేస్తూ ఉంటాను. ఈ పేషెంట్స్ జనరల్గా ఏంటంటే లోపల వాటర్ ఉన్నా I can able to suck it, but food ఉంటే చేయలేను. సో సార్ వాళ్ళు ఏం చేస్తారంటే పైనుంచి చేస్తారు అల్ట్రాసౌండ్, నేను నోటి లోపల నుంచి చేసి చూస్తూ ఉంటాను. సో నా ఉద్దేశం ప్రకారం జరిగేది ఏంటంటే majority of the issues protein rich food కానీ లేకపోతే ఫ్యాటీ ఫుడ్స్ తీసుకున్నప్పుడు ఆ గాల్ బ్లాడర్ కంట్రాక్ట్ అయింది. కంట్రాక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో రాళ్ళు సరిగ్గా పూర్తిగా కనిపించవు అనమాట. సో ఈ కింద ఉన్నవి. సో కొంతమంది రిపోర్ట్ తీసుకొస్తారు, సార్ నేను చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాను పలానా డయాగ్నోస్టిక్ సెంటర్లో, రాళ్ళు చూడలేకపోయారు వాళ్ళు అంటారు. సో వాళ్ళు చూడలేకపోవడం అనేది కాదు, మనకి ఆ టైంలో సబ్జెక్టివ్ ఫినామినా అల్ట్రాసౌండ్ అనేది. ఇంకోటి అల్ట్రాసౌండ్ చేసిన తర్వాత ఎంఆర్ఐ స్కాన్ చేస్తున్నాం, మీకు కూడా చేసామమ్మా.
Yeah, just
So especially gall bladder surgery చేసేటప్పుడు కొన్నిసార్లు ఎంఆర్ఐ స్కాన్ కూడా చేస్తూ ఉంటాం. ఎందుకు చేస్తాము అనేది చిన్న దాని గురించి చేస్తే, సో కొన్నిసార్లు ఏమవుతుందంటే గాల్ బ్లాడర్లో ఉన్న రాళ్ళు కింద పక్కనే ఉన్న ట్యూబ్ ఉంటుంది బైల్ డక్ట్ అని, దాంట్లో పడిపోయినప్పుడు బ్లాక్ అయిపోతుంది. సర్జరీ చేస్తే ఏమవుతుందంటే ఈ బ్లాక్ అయిపోవడం వల్ల ఈ జాండీస్ పెరుగుతూ ఉంటుంది అనమాట. సో అది ముందు రూల్ అవుట్ చేసుకోవడం, సేఫ్గా ఉండడం కోసం ఎంఆర్ఐ స్కాన్ కొన్నిసార్లు డౌట్ ఉన్నప్పుడు చేస్తూ ఉంటాం. సో అన్లెస్ ప్రాబబిలిటీ అల్ట్రాసౌండ్లో ఎందుకు తక్కువ ఉంటుంది సార్ ఇది ఈజీగా ఆన్సర్ చేస్తారు. కొన్నిసార్లు అది క్లియర్ కనిపించినప్పుడు ఎంఆర్ఐ స్కాన్ అని సజెస్ట్ చేస్తుంటారు. అంతేగాని దీనికి చికెన్ 65 టైప్లో కోటింగ్ వేయటం కోసం కమర్షియల్ ఇంకో టెస్ట్ చేస్తున్నారు అనేది కాదు, దానికోసం చెప్తున్నాను ఈ పాయింట్. సో ఏ సిచ్యువేషన్స్లో అల్ట్రాసౌండ్లో క్లారిటీ లేనప్పుడు when you suggest MRI scan sir?
For CBD, evaluation of the CBD.
CBD.
Only proximal CBD మనకి క్లియర్గా తెలుస్తుంది అల్ట్రాసౌండ్లో, how much whether it is dilated or wall thickening ఏమైనా ఉన్నా.
Exactly.
Mid and distal CBD usually obscured by gas shadows.
చాలా మంచి పాయింట్ చెప్పారు సార్. ఇప్పుడు ఇక్కడ ఈ లివరు ఈ కింద ఉండేది గాల్ బ్లాడర్. ఈ కిందకు వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇది వచ్చి ఈ స్టమక్ నుంచి ఈ ట్యూబ్ ఇలా ఒకటి వస్తుంది అన్నమాట, పైనుంచి వచ్చి దీంట్లో జాయిన్ అవుతుంది. సో సార్ చెప్తుంది ఏంటంటే ఈ లివర్ దగ్గర ఉన్నది ఇదంతా కనిపిస్తుంది కానీ కింద కనిపించట్లేదు ఎందుకు అనేది ఏంటంటే సౌండ్ అనేది air is bad conductor. So మనకి సౌండ్ ఇప్పుడు మనం చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం, ఒక రెండు మెటల్ పీసెస్ పెట్టుకుని హలో హలో అంటే అవతల వాళ్ళకి కనిపిస్తుంది. అదే మామూలుగా మాట్లాడితే అంత దూరం వెళ్ళదు, సౌండ్ వేవ్స్ ప్రాపగేట్ అవ్వవు. అలాగే ఈ పొట్టలో ఉన్న గాలి లేకపోతే ఈ చిన్న పేగులో ఉన్న గాలి దాన్ని సౌండ్ వేవ్స్ని అడ్డుకుంటుంది అనమాట, వెళ్ళనీయకుండా దాంట్లో కావాల్సిన information బయటికి రాదు. అది ఏమవుతుందంటే ఇక్కడికి వచ్చేసరికి చాలా కాంప్లికేటెడ్గా ఎక్కువ గ్యాస్ షాడోస్ ఉంటాయి, దానివల్ల క్లారిటీగా చూడలేము. దానికోసం ఎంఆర్ఐ స్కాన్ చేస్తూ ఉంటాం. ఎంఆర్ఐ స్కాన్ చేసినప్పుడు దాంట్లో ట్యూబ్లో స్టోన్స్ ఉన్నాయా లేదా అని చెప్పడం కోసం. సో ఒకవేళ ఈ గోడకి చెవి పెట్టుంటారు, సినిమాలు చూపిస్తూ ఉంటారు, అవతల ఏం మాట్లాడుతున్నారో గోడకు చెవి పెడతారు, ఎందుకంటే సౌండ్ దాంట్లో నుంచి రాదు. గోడకు పెడితే it conduction మెటల్లోంచి ఈజీగా ఉంటుందో లేకపోతే బ్రిక్లోంచి ఈజీగా ఉంటుందో. అదే కానీ గాలిలోంచి ఎక్కువ దూరం సౌండ్ ప్రయాణించదు. లేకపోతే ఎక్కడ కొట్టిన సికింద్రాబాద్లో కొట్టిన హార్న్ సౌండ్ ఇక్కడ వినిపించట్లేదు, ఎందుకంటే సౌండ్ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. సో అదంతా పక్కన పెట్టేస్తే మా పేషెంట్ గురించి వద్దాం. నీకు నొప్పి పొట్టలో పిసికినట్టుంది కదా తల్లి, అవునా?
అవునండి.
సో అది నార్మల్ గ్యాస్ పెయిన్ అనుకున్నావా, గ్యాస్ ఇంజెక్షన్ చేయించుకున్నావా? పెద్దగా ఏమి రిలీఫ్ అనిపించలేదు.
ఏమీ రిలీఫ్ అవ్వదు.
నన్ను ఏదో ఆన్లైన్లో చూశారు, వచ్చారు, ట్రీట్మెంట్ తీసుకున్నారు. సో సర్జరీ అయిపోయిన తర్వాత మీకు సర్జరీ ఎలా జరిగింది? మీకు భయపడ్డారా?
ఫస్ట్ భయం వేసిందండి. కానీ ఇక్కడ అందరినీ స్టాఫ్ని డాక్టర్ని బట్టే స్టాఫ్ అదే అంటారు కదండి. కానీ చాలా బాగుందండి అంతా.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఓకే, చాలా ధైర్యం వచ్చింది.
చాలా ధైర్యం వచ్చిందండి. చాలా ధైర్యం, ఏం భయం భయం అని అయినా అనిపించలేదు.
ఓకే, భయం అనిపించలేదు.
ఇంకా ఫస్ట్ భయం వేసింది. కానీ ఇక్కడ అందరినీ చూసి మిమ్మల్ని చూసి మీరు మాట్లాడే విధానం అంతా బాగా నచ్చింది.
ఓకే,
ఇంకా అసలు భయం పోయింది.
భయం పోయింది. సో సర్జరీ అయిపోయిన తర్వాత నీకు నొప్పి ఏమన్నా కనిపించిందా?
లేదండి.
నొప్పి లేదు. So that's important.
కష్టం.
So అందరు భయపడేది ఏంటంటే సర్జరీ చేయించుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అనస్థీషియా చేస్తాము, మళ్ళీ కళ్ళు తెరుస్తామా లేదా అని ఒక భయం ఉంటుంది. అందు గురించి సర్జరీ అవాయిడ్ చేయడానికి చూస్తుంటారు. సో రెండో పాయింట్, సర్జరీ అయిపోయిన తర్వాత నొప్పి ఉంటుందా? దానికి సంబంధించి మేము స్పెషల్గా నొప్పి లేకుండా పేషెంట్స్కి ఎప్పటికప్పుడు కనుక్కోవడం, రైట్ ఇంజెక్షన్స్ అవి చూసుకుంటూ ఉంటాను. ఏమంటే సర్జరీ అవ్వగానే పైకి వచ్చేస్తాను కదా, మళ్ళీ ఎమ్మటే నేను లేచి నడవమని చెప్పినట్టున్నాను అరగంటలోనే.
అవును. అవును.
సో సర్జరీ అయిన అరగంటగా నేను నడిపిస్తాను పేషెంట్ని. రెండో పాయింట్.
నడిపించారు.
మూడో పాయింట్, ఓవరాల్గా మీకు ఇక్కడ థియేటర్ కూడా మీ లోపల వెళ్ళి ఉంటారు థియేటర్ లోపలికి. సో ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు ఎన్ని రాళ్ళు ఉన్నాయో నేను చూపిస్తాను ఇక్కడ గ్రూప్లో ఉంది. ఓకే, సో దీంట్లో షాడో పడుతుంది. సో అది అంత జరిగిన సర్జరీ. అక్కడ క్లిప్స్ వేస్తాం అనమాట. చాలా మంది అడుగుతారు క్లిప్స్ ఏమైనా ఊడిపోతాయా, మళ్ళీ వెళ్ళి తీస్తారా? ఆమె తీసిన గాల్ బ్లాడర్ ఇది. సో ఆమె జరుగుతున్న ప్రొసీజర్ అక్కడ. సో ఇవన్నీ పేషెంట్ కూడా ఫార్వర్డ్ చేస్తూ ఉంటాము. ఒక చుక్క రక్తం కూడా లేకుండా ఉన్నది అది. సో అది తీసిన గాల్ బ్లాడర్. సో దీనిలో ఏంటంటే చాలా మంది పేషెంట్స్ అడుగుతారు, సార్ గాల్ బ్లాడర్ ఉంచేసి ఓన్లీ స్టోన్స్ వరకు తీస్తారా? ఈ డౌట్ మీకు వచ్చిందా?
ఇనిషియల్గా వచ్చింది, బట్ వచ్చింది.
ఇనిషియల్గా వచ్చింది. ఎందుకని వచ్చింది మీకు?
అంటే మేబీ దానివల్ల ఏమన్నా యూసేజ్ మాకు తెలియదు actually, as per medical terminology, like దానివల్ల ఏమన్నా మళ్ళీ
yeah, అండ్ మీరు ఒక్కలే కాదు, ప్రతి పేషెంట్ నన్ను అడుగుతారు గాల్ బ్లాడర్ ఉంచి స్టోన్స్ వరకు తీస్తారా అని.
ఓన్లీ అది. కానీ డాక్టర్ లైక్ మళ్ళీ ఉంటే అది రీఫార్మ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, దీనివల్ల ఎందుకు అడుగుతారంటే సింపుల్ నాలెడ్జ్.
లైక్
దీంట్లో ఏమవుతుంది అని అంటే చాలా మంది ఫీల్ అయ్యేదంటే మనకు ఒక దేవుడు ఒక ఆర్గాన్ ఇచ్చాడు అని అంటే దానివల్ల ఏదో ఒక ఫంక్షన్ ఉంది, అది తీసేస్తే దానివల్ల ఏమన్నా ప్రాబ్లం జరుగుతుందా? ఇది క్వశ్చన్ వాళ్ళు అడగాల్సింది. దాన్ని ఏం చేస్తారంటే భయంతో ఓన్లీ రాళ్ళ వరకు తీయండి, దేవుడు ఇచ్చింది వదిలేయండి అనేది పాయింట్ ఇక్కడ. అవునా?
ఇనిషియల్ నా కూడా లెగ్స్ బాగా.
అదే. సో మనం కూడా ఎవ్రీ మంత్ హెయిర్ కట్ చేయించుకుంటాం. దేవుడు ఇచ్చింది అలా వదిలేస్తే అలా వచ్చేస్తుంది. అలాగే సో నేను చెప్పాల్సింది ఏంటంటే దీంట్లో చాలా మంది భయం ఏంటంటే అది తీసేస్తే ఏమవుతుందో, డైజెషన్ సరిగ్గా అవుతుందో లేదో అన్న ఫీలింగ్ చాలా మందికి ఫస్ట్ వచ్చే డౌట్ ఇదే. సో ఇప్పుడు మీకు తీసేసి 10 రోజులు అయిందా, 15 రోజులు అయిందా?
లాస్ట్ ఫ్రైడే చేయించుకున్నాను.
లాస్ట్ ఫ్రైడే చేయించుకున్నారు. ఓకే.
9 రోజులు.
సో విత్ ఇన్ 1 డేలో నేను పంపించేస్తాను హాస్పిటల్లో నుంచి. సో రెండో పాయింట్ ఏంటంటే మీలో మార్పు, డైజెషన్ ఏమైనా మార్పు వచ్చిందా?
లేదండి.
అంత ముందుకు ఇప్పుడు ఏం రాలేదు.
ఏమి రాలేదు.
సో అది పాయింట్ నేను చెప్తాల్సింది ఏంటంటే మనం తీసుకునే ఆహారంలో కానీ, అంటే పచ్చి చేస్తారు ఎంత చెప్పినా కానీ వీళ్ళు చేస్తున్నారా లైట్గా తింటున్నారా?
యా, కొంచెం లైట్గానే తింటున్నారు యాక్చువల్లీ, లైక్
సో దీనికి పచ్చాలు ఏమో అవసరం లేదు, నాన్ వెజ్ తినాలా, ఇది తినాలా, అది తినాలా అని భయపడుతూ ఉంటారు. I don't actually say anything, normal తినేమని చెప్తుంటాను నాకు తెలిసి, నేను చెప్పేస్తూ ఉంటాను.
యా, మీరు చెప్పేసారు But safer side.
So safer side okay, వాళ్ళ ఇష్టం. చికెన్ పాక్స్ వస్తే చికెన్ తినరు, ఓన్లీ మటనే తింటారు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అది. అదే మటన్ పాక్స్ వస్తే చికెన్ తింటారు. సో ఎందుకు మరి మటన్ పాక్స్ ఎందుకు రాలేదో నాకు తెలియదు. సో చికెన్ పాక్స్ అని పేరు ఎక్కడి నుంచి వచ్చిందో దాని నెక్స్ట్ వీడియో నేను అదే చేస్తాను, మటన్ పాక్స్కి చికెన్ పాక్స్కి తేడా అయిందని. సో అలాగే సో చాలా మందికి భయం ఏంటంటే ఇది రావడానికి కారణం మనం నాన్ వెజ్ తిన్నామనో లేకపోతే ఆయిలీ ఫుడ్ తిన్నామనో దాని గురించి అవాయిడ్ చేస్తుంటారు. పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు నాకు తెలిసినంత వరకు. చాలా కొంతమందిలో ఏమవుతుందంటే గాల్ బ్లాడర్ తీస్తే తీసిన చోట కొద్దిగా పెయిన్ అనేది ఉంటుంది. అది పోస్ట్ కొలిసిస్టెక్టమీ సిండ్రోమ్ అంటాం. ఎందుకంటే ఆ నరాలు ఎక్స్పోజ్ అయ్యి ఉంటాయి. సో కొంతమందికి యాక్షన్ జరిగినప్పుడు సర్జరీ అవుతుంది కదా, కాలు తీసేస్తుంటే ఏదైనా ఉన్నప్పుడు ఆ పెయిన్ చివర ఉండిపోతుంది, ఫ్యాంటమ్ పెయిన్ అంటాం. అది కొంతమందిలో ఉంటుంది, ఎవరికి ఉంటుందో ఏంటో చెప్పలేము. సో ఆ డాక్టర్ మీద బ్లేమ్ చేస్తుంటారు కొంతమంది. సో ఫస్ట్ పాయింట్ అది ఎవరో కొంతమందికి వస్తుంది, అది ఎవరు గెస్ట్ చేయలేరు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, కొంతమందిలో ఈ బైల్ అనేది స్టోర్ అయి ఉంటుంది కాబట్టి అదొక ఉండదు కాబట్టి కిందకి వెళ్ళిపోయి కొంతమందికి మోషన్స్ ఎక్కువ అవుతుంటాయి. మీకు అలా ఏమైనా అవుతుందా? లేదు.
అవును.
దాన్ని పోస్ట్ కొలిసిస్టెక్టమీ డయేరియా సిండ్రోమ్ అంటారు అనమాట. బైల్ యాసిడ్ మాల్ అబ్జార్ప్షన్ ఉంటుంది, కొంతమందిలో ఉంటుంది, అది రేర్గా ఉంటుంది, కానీ దాన్ని కూడా కంట్రోల్ చేయొచ్చు మెడికేషన్ తోటి. తర్వాత మూడోది సార్ చెప్పినట్టుగా అల్ట్రాసౌండ్, తర్వాత ఈ ఎంఆర్ఐ, ఇది రెండు కాకుండా ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటే ఏంటి, ఎందుకు చేస్తారు, అది కూడా చేశాను అనుకుంటా కదమ్మా. మీకు నోట్లో నుంచి ట్యూబ్ వేసి చేశాను కదా, చేశాను.
ఫస్ట్ ఇనీషియల్ చేశాను.
ఎందుకంటే నేను మా సర్జన్ ప్రిఫర్స్ it. నేను చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పేషెంట్కి ఎన్నో రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. సో నేను ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ చేసినప్పుడు దాన్ని మా సర్జన్కి సో ఇక్కడ చూస్తే ఇది గాల్ బ్లాడర్లో రాళ్ళు వరుస పెట్టి ఉన్నాయి. ఇక్కడ ఆ వాల్ కూడా చాలా థిక్కెన్ అయి ఉంది. ఎంత థిక్కెన్ అయి ఉందో, సో that surgery చేసేటప్పుడు లివర్ నుంచి బయటికి తీసేటప్పుడు క్లారిటీ ఎలా ఉంటుంది, సర్జన్కి పడే కష్టం ఎలా ఉంటుంది అని తెలియటం కోసం. సో అదే సర్జరీ చేసిన తర్వాత నేను ఎంతైతే లావుగా ఉందని చెప్పానో చూసారు, ఈ వాల్ ఇంత పెద్ద థిక్కెన్ అయి ఉంది. ఎంత ఉండకూడదు, జనరల్గా 5 millimeters 3 millimeters thick ఉండాలి, సన్నగా ఉండాలి బోర్ లెక్క. ఇది ఏమన్నా అది చాలా లావు అయిపోయింది ఇక్కడ. సో ఏదైతే రాళ్ళు చూసానో అవే రాళ్ళు బయటకు కనిపిస్తున్నాయి. ఇది సర్జరీ చేసేటప్పుడు ఈ పేషెంట్ ఏమందంటే 4 రోజులు అయిన తర్వాత వస్తానండి ఏంటంటే ఎందుకు అని అడిగాను అనమాట. ఎందుకంటే సంబరాలు అయ్యో చేసుకుని వస్తారంట. అప్పుడు సంబరాలు అయిపోతాయి కానీ పేషెంట్ ఉండదు ఆ టైంకి. చూస్తే సర్జరీలో చూడండి ఇక్కడ దాంట్లో ఎంత పస్ ఉందంటే బయటికి, జస్ట్ ఈ పేషెంట్ కాదు ఇది, వేరే పేషెంట్ ఇది, దాంట్లో అలా పస్ బయటకు వస్తుంది అనమాట. సో అదే రోజు రాత్రి ఆ 3 రోజుల నుంచి ఆమె అలాగే ఇగ్నోర్ చేస్తూ వచ్చింది. యాక్చువల్లీ she a doctor నాకు చెప్పాలంటే. సో ఫస్ట్ చూసారు ఎలా వస్తుందో బయటికి. సో అంతవరకు వదిలేయద్దు, ఎందుకంటే సింపుల్గా అయిపోయే సర్జరీని కాంప్లికేటెడ్ చేసుకుంటారు. కానీ చెప్పేది మాత్రం నేరేషన్ సింపుల్గా చెప్తారు. గాల్బ్లాడర్ సర్జరీకి వెళ్తే ఏదో అయింది అంటారు. అన్ని గాల్బ్లాడర్ సర్జరీ ఒకేలాగా ఉండవు. కొంతమంది వదిలేయడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చి లేకపోతే లివర్ కత్తుకుపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఎర్లీగా ఇంటర్వ్యూన్ అయితే ఈవిడ పాపం మంచి ఆవిడ, వాళ్ళు కూడా నా మాట విన్నారు. చాలా సింపుల్గానే ఇందాక చూపించాను కదా, చాలా ఈజీగా వచ్చింది ఆవిడది గాల్ బ్లాడర్. సో అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు, పెయిన్ ఉన్నప్పుడు చేయించుకోవడం బెస్ట్ అని నా ఉద్దేశం. సో అన్ని గాల్ బ్లాడర్ సర్జరీస్ ఒకేలా ఉండవు, చాలామంది వదిలేసి చాలా సిక్కుగా వస్తారు. So this what it is. So దీంట్లో తెలుసుకోవాల్సింది ఏంటంటే అల్ట్రాసౌండ్ తర్వాత ఎంఆర్ఐ స్కాన్లు ఎప్పుడు చేస్తారు, ఎంఆర్ఐ స్కాన్ చేసిన తర్వాత ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్. ఇంకో పేషెంట్ ఉన్నారు, ఆవిడ ప్రెగ్నెంట్ లేడీ, ఎంఆర్ఐలో కూడా నార్మల్ వచ్చింది, కానీ ఆ లివర్ ఎంజైమ్స్ ఎక్కువగా జాండీస్ ఉన్నది. నాకు అప్పుడు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ చేశాను. చేసిన తర్వాత దాంట్లో స్టోన్ స్టక్ అయింది, అది తీసేయడం జరిగింది. తర్వాత 2 సర్జరీలు ఒకేసారి చేశాను. ప్యాంక్రియాస్ స్టెంట్ వేసి గాల్ బ్లాడర్ కూడా తీయడం జరిగింది. Pregnant lady, she did really well. అవును చూసినట్టున్నారు కదా మీరు, మీకు అయినప్పుడు ఇంకోళ్ళు ఎవరో ఉన్నారు కదా ఇక్కడ,
యాక్చువల్లీ ఈ కేసు చెప్పారు యాక్చువల్లీ డాక్టర్ చెప్పారు.
చెప్పాను మీకు. ఓకే ఓకే, మీ ముందు అయింది సర్జరీ అది. సో నేను చెప్పాల్సింది ఏంటంటే అలాగా ప్రతిదీ ఒకే గాల్ బ్లాడర్ ప్రాబ్లమే, కానీ ఒక్కొక్కడు ఒకలా ప్రజెంట్ అవుతూ ఉంటారు. సో కొన్నిసార్లు అది కాంప్లికేట్ అవ్వనప్పుడు చేస్తే అవుట్కమ్స్.